అందరికీ నమస్కారం. నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. కిలో చికెన్ అయితే శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ విధంగా కిలో చికెన్ మంచిగా కడిగి తీసుకున్నాము. తర్వాత ఆయిల్ అయితే పోసుకున్నాము. ఒక పన్నెండు పదమూడు కుళ్ళ ఆయిల్ అయితే పోస్తున్నాను. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు ఈ కర్రీ. మీరు అయితే ఎప్పుడు ఇలానే చేసుకోవాలి అనుకుంటారు. గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగా వస్తుంది, అంత బాగుంటుంది. తర్వాత ఇందులో నేను బిర్యానీ ఆకు అయితే వేసేసాను. బిర్యానీ ఆకు వేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది, అందుకోసమని బిర్యానీ ఆకు వేసేసాను. బిర్యానీ ఆకు కొంచెం కలర్ మారాలి, కలర్ మారుతూ ఉండాలి. అలా కలర్ మారిన తర్వాత మనమైతే ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది ఇంకా రావట్లేదు. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు ఒక ఒకటి పెద్ద ఉల్లిగడ్డ వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే కరివేపాకు వేస్తాను. కరివేపాకు కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకుందాము. అసలు చికెన్ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అంత బాగా ఇష్టంగా తింటాం కదా. అసలు ఎవరికి ఇప్పుడు అడిగితే ఎవరిని అడిగినా చికెన్ కర్రీ చికెన్ కర్రీ అంటుంటారు. సండే వచ్చిందంటే చికెన్ కర్రీ, ఎవరైనా చుట్టాలు వచ్చిందంటే చికెన్ కర్రీ, ఆ విధంగా చేస్తూ ఉంటాం కదా. మేము కూడా అంతే అలానే చేస్తాము. తర్వాత ఇది కొంచెం వేగిన తర్వాత పసుపు అయితే వేసుకుందాము. పసుపు కర్రీ చిన్న స్పూన్తోనైతే రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తోనైతే ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకు మొత్తం నూనె దానికి పట్టాలి. ఆ విధంగా కలపాలి. కలిపిన తర్వాత నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు అంటే దుడ్డు రాళ్ళుప్పు. ఆ ఉప్పునైతే వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మీ ఉప్పు ఇదే ఉప్పు వాడండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకనే నేను కల్లుప్పు అయితే వేసేసాను. మూత పెట్టుకొని ఉడికించాను. తర్వాత ఇందులోనైతే అల్లం వేసేసాను. ఫస్ట్ కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని ఉడికి వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి. ఆ విధంగా నేనైతే అల్లం వేసేసాను. చూసారా, వాటర్ అయితే మొత్తం పోయింది. తర్వాత నేను ఒక నాలుగు స్పూన్ల కారం అయితే వేసేసుకున్నాను. నాలుగు స్పూన్లు కారము. ఆ తర్వాత ధనియా పౌడర్ ఒక స్పూన్ ధనియా పౌడరు వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకుందాము. తర్వాత లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క మంచిగా పౌడర్ లాగా చేసుకున్నాను. ఓన్లీ కచ్చపచ్చగా దంచుకోవాలి అంతే. దంచుకొని వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని కలిపిన తర్వాత ఇందులో అయితే టమాటాలు వేసేసుకుందాము. టమాటాలు ఒక టమాటా ఒక టమాటా వేసుకొని కలిపేసుకుందాము. ఒక రెండు నిమిషాలు అలా పెట్టుకోవాలి, అడుగంటుకోకుండా చూసుకోవాలి. ఈ కారం అయితే దానికి బాగా పట్టాలి, ఆ విధంగా చేసుకోవాలి. ఇది అలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ఇందులో గ్లాసున్నర వాటర్ పోసుకొని ఉడికించుకుందాము. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, లేదా తక్కువ కావాలంటే తక్కువ కూడా వాటర్ పోసుకోవచ్చు. ఇలా వాటర్ పోసుకొని ఇంకొంచెం కల్లుప్పు, అంటే కలవకపోతే వేసుకోండి, కలిస్తే అవసరం లేదు. నేనైతే కొంచెం వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. వావ్, మన కర్రీ అయితే పూరీలోకి, చపాతీలోకి, ఇంకా రాగి సంకటి, రో జొన్న రొట్టెలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేనైతే పచ్చిమిర్చి వేసేసుకుంటాను, కొత్తిమీర సారీ కరివేపాకు వేసాను. కొంచెం లైట్గా కరివేపాకు వేసుకొని ఒక చిటికెడు గరం మసాలా వేసుకొని కలిపేసుకుందాము. తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవడమే. మనం వాటర్ పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకున్నాము, అప్పుడు ఉడికిపోయింది. ఈ విధంగా మనం కలుపుకొని మూత పెట్టేసుకుందాము. మళ్ళీ గ్రేవీ కూడా చిక్కగా అవుతుంది, చూసారు కదా. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కాసేపు అయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, గ్రేవీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఈ కర్రీ రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే, ఎంతో హెల్తీగా మరియు చాలా టేస్టీకరమైన మన చికెన్ కర్రీ రెడీ అయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎప్పుడైనా ఈ విధంగానే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు మీకు వీలైనప్పుడల్లా ఇలా తొందరగా చేసుకోవాలన్నా ఇలానే చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే
మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి. Please comment.